కొన్ని సినిమాలు కేవలం వసూళ్ల విషయంలోనే కాదు, నటీనటుల నటన, కథ ప్రజల హృదయాల్లో శాశ్వత స్థానాన్ని సంపాదించుకుంటాయి. సూపర్ స్టార్ రజనీకాంత్, జగపతి బాబు ప్రధాన పాత్రల్లో నటించిన చిత్రం కథానాయకుడు అలాంటి సినిమాల్లో ఒకటి. ఈ చిత్రం టీవీలో ప్రసారమైనప్పుడల్లా చాలా మంది ప్రేక్షకులు ఛానల్ మార్చకుండా పూర్తి సినిమాను ఆస్వాదించేందుకు ఇష్టపడతారు. ఆ సినిమాలోని భావోద్వేగ స్పర్శ, గుండెను హత్తుకునే కథనం నేటికీ ప్రజలను ఆకట్టుకుంటుంది. సోనా హైడెను కథానాయకుడు సినిమాను ప్రముఖ దర్శకుడు పి వాసు తెరకెక్కించగా, వైజయంతి మూవీస్ బ్యానర్ పై ప్రముఖ నిర్మాత అశ్విని దత్ నిర్మించారు. ఈ సినిమా ప్రధానంగా స్నేహం, అనుబంధాల నేపథ్యంలో తెరకెక్కుతోంది. ఇందులో హీరోయిన్ మీనా ప్రధాన పాత్ర పోషించారు. అయితే ఈ సినిమాలో ఒక సహాయ పాత్ర ప్రజల దృష్టిని విపరీతంగా ఆకర్షించింది. అది నటుడు సునీల్ పోషించిన క్షావరం చేసే వ్యక్తి భార్య పాత్ర. ఆంటీ పాత్రలో నటించిన నటి సోనా తన సహజమైన నటన, హావభావాలతో ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఈ పాత్రతో ఆమె చాలా ప్రసిద్ధి చెందింది. సోనా హైడెన్ తమిళ సినీ పరిశ్రమల్లోకి అజిత్ కుమారుడు నటించిన పోవెలం ఒన్ను వాసుం సినిమాలో అడుగుపెట్టింది. ఇందులో ఆమె అనిత అనే పాత్రలో పోషించింది. ఆ తర్వాత విజయ్ హీరోగా నటించిన షహజన్ సినిమాల్లో సుజాత పాత్ర ఆమెకు అద్భుతమైన గుర్తింపును తెచ్చిపెట్టింది. ఈ సినిమాల తర్వాత సోనా అనేక చిత్రాల్లో నటించి తన అభినయ ప్రభతో ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. ఆమె తన అందం, విలక్షణ శైలిలో ఎప్పుడూ ప్రేక్షకులను ఆకట్టుకుంటూనే ఉంది. సోనా కెరీరు సినీ పరిశ్రమల్లో బహుముఖ ప్రజ్ఞశాలి ప్రదర్శనను నటీమణులను ఒక చక్కగా చెప్పవచ్చని చెప్పుకొచ్చింది.